లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం బాబీ డైరెక్షన్ లో భారీ యాక్షన్ మూవీ చేస్తున్నారు. ఈ సినిమాను ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ నిర్మిస్తోంది. బాలయ్య అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఈ మూడు సినిమాలతో సక్సెస్ సాధించి హ్యాట్రిక్ సాధించారు. మరోవైపు ఆహాలో అన్స్టాపబుల్ అంటూ టాక్ షోతో మెప్పించాడు. ఇలా దూసుకెళ్తోన్న బాలయ్య తదుపరి చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. వాల్తేరు వీరయ్య సక్సెస్ తర్వాత బాబీ చేస్తున్న మూవీలో బాలయ్యను చాలా డిఫరెంట్ గా చూపించేలా కథను రెడీ చేశాడని, ఇది ఖచ్చితంగా అందరికీ కనెక్ట్ అయ్యేలా ఉంటుందని సమాచారం. అయితే ఈ సినిమాలో మలయాళ యంగ్ హీరో dulquer salmaan నటిస్తున్నాడట. బాలయ్య dulquer salmaan పై వచ్చే సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయని, ఆల్రెడీ వీరిద్దరిపై వచ్చే సీన్స్ షూట్ చేశారని తెలిసింది. అయితే దుల్కర్ క్యారెక్టర్ ఏంటి, బాలయ్య క్యారెక్టర్ తో లింక్ ఏంటి అనేది బయటకు రాలేదు. కానీ సీన్స్ మాత్రం సినిమాకు హైలైట్ గా నిలుస్తాయని సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతోంది. ఇందులో పొలిటికల్ డైలాగ్స్ చాలా పవర్ఫుల్ గా ఉంటాయని టాక్. సితారా Entertainment సంస్థ ఏమాత్రం రాజీ పడకుండా ఈ మూవీని నిర్మిస్తోంది. మరో విషయం ఏంటంటే ఈ చిత్రాన్ని సమ్మర్ లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. కుదిరితే ఏపీలో ఎన్నికల కంటే ముందే విడుదల చేయాలి అనేది మేకర్స్ ఆలోచన. దీన్ని దృష్టిలో పెట్టుకుని సినిమాను చాలా ఫాస్ట్ గా కంప్లీట్ చేసేలా షెడ్యూల్స్ వేయడం జరిగిందట. ఇప్పటి వరకు ఎంతవరకు అయ్యిందనేది మేకర్స్ ప్రకటించలేదు. కానీ దాదాపు యాభై శాతం కంప్లీట్ అయింది అనేది ఇండస్ట్రీ ఇన్సైడ్ న్యూస్. త్వరలోనే మేకర్స్ ఈ మూవీ రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇస్తారని వార్తలు వస్తున్నాయి. మరి ఈ సినిమాతో బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కు శ్రీకారం చుడతారేమో చూడాలి.